ఫ్రెండ్స్ నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారికి సంబంధించి ఆయన సంబంధించి నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారు ఢిల్లీ హైకోర్టులో ఒక కేసు వేశారు. ఆ కేసుకి సంబంధించి అతనికి పాజిటివ్గా కొన్ని రోజుల క్రితం ఒక తీర్పు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు దాన్ని ఎన్టీ రామారావు గారికి సంబంధించిన, జూనియర్ ఎన్టీ రామారావు గారికి సంబంధించిన ఒక ఆఫీస్ వాళ్ళు ఆ నోటీస్ని మళ్ళీ క్లారిటీగా రిలీజ్ చేశారు. ఇంతకీ ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పింది, ఎన్టీ రామారావు గారు ఢిల్లీ హైకోర్టుకి ఎందుకు వెళ్ళారు, ఇంతకీ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఏముంది, అసలుకి యూట్యూబర్స్ NTR గారి పేరు కానీ ఫోటో కానీ వాడుకోవచ్చా, ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఎన్టీ రామారావు గారు హైకోర్టుకి వెళ్ళారు, ఎందుకంటే తన పేరుని మిస్యూజ్ చేస్తున్నారని, తన ఫొటోస్ని మార్ఫింగ్ చేసి తన పేరుని తగ్గిస్తున్నారని, పైగా తన ఫొటోస్ని తన పేరుని ఇతర ఇతర గట్రా అన్ని వాడేసుకొని వ్యాపారం కూడా చేస్తున్నారని ఇవన్నీ గమనించిన ఎన్టీ రామారావు గారు ఫ్యాన్స్ ఇచ్చిన సమాచారం మేరకు ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి కేసు ఫైల్ చేశారు. అది లైట్గా తీర్పు కూడా ఇచ్చింది. దాన్ని మళ్ళీ ఎన్టీ రామారావు గారు వాళ్ళ ఆఫీసు ఇవాళ ఫ్రెష్గా మళ్ళీ రిలీజ్ చేసింది. అందులో ఏముందంటే, ఎవరైనా సరే ఎన్టీ రామారావు గారి పేరును కానీ, ఆయనకి చాలా రకాల పేర్లు ఉన్నాయి, చాలా రకాల బిరుదులు ఉన్నాయి, వీటిలన్నిటిని కూడా ఎగ్జాంపుల్కి తారక్, తారక రామారావు, NTR, నందమూరి తారక రామారావు, ఇలాంటి పేర్లని ఎవరన్నా వాడినా వాడటం అంటే మిస్యూజ్ చేయకూడదు. అదేంటో చెప్తా. ఒకవేళ అది కాకుండా ఆయనకి బిరుదులు ఉన్నాయి, tiger, young tiger, man of masses, global star, ఏ కొన్ని ఉంటాయి కదా, ఈ పేర్లను కూడా వాడినా మిస్యూజ్ చేసిన వాడటం అంటే ఏమి లేదు. యూట్యూబర్స్ నార్మల్గా ఆయన పేరుని ఆయన ఫోటోల్ని వాడుకోవచ్చు, అంతవరకు ప్రాబ్లం ఏమీ లేదు. ఆయన పేరుని మిస్యూజ్ చేసినా, ఆయన ఫొటోస్ని మార్ఫింగ్ చేసి ఏఐతో కొన్ని వల్గర్ వీడియోలు చేసినా, ఆయన వాయిస్ని ఇమిటేట్ చేసి దాన్ని వల్గర్గా చేసినా, వ్యాపారంతో చేసినా, వీటన్నిటికీ చెక్ పెట్టేశారు. అవన్నీ చేస్తే వాళ్ళకి ఫైన్ పడుతుంది, శిక్ష కూడా పడుతుంది. మరి యూట్యూబర్స్ వాడచ్చో వాడకూడదా? వాడుకోవచ్చు. ఎవరైనా ఒక వ్యక్తిని పొగిడితే కాదంటారా? ఆ వ్యక్తిని పొగడొచ్చు, ఆ వ్యక్తిని వీరుడు సూర్యుడు అనొచ్చు. అలా కాకుండా ఆ వ్యక్తిని కించపరిచినా, అవమానించినా, ఆ వ్యక్తి పర్మిషన్ లేకుండా ఆయన ఫోటోను కానీ పేరును కానీ వ్యాపారార్థం ఉపయోగించినా వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది, ఫైన్ కూడా పడుతుంది. ఇది మళ్ళీ ఎన్టీ రామారావు గారి ఆఫీసు నుంచి ఈరోజు రిలీజ్ చేసిన నోటీసు. ఇది ఫ్రెండ్స్, ఏమైనప్పటికీ ఎన్టీ రామారావు గారు ఒక్కరే కాదు, చాలామంది హీరోలు కూడా హైకోర్టులను ఆశ్రయించి ఇలాంటివి తెచ్చుకున్నారు. ఎందుకంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత హీరోల యొక్క పేర్లని మిస్యూజ్ చేయటం ఎక్కువైపోయింది. అందుకని దాని నుండి రక్షించుకోవడం కోసం ఇలా హీరోలు చేస్తున్నారు. అది మంచిదే. ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే హీరోల్ని కించపరచకూడదు, తప్పు అది. ముఖ్యంగా మన యూట్యూబ్ ఆడేవాళ్ళు దాన్ని గమనించి పద్ధతిగా వెళ్తే నో ప్రాబ్లం, అంతా మంచిగా జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ సమాచారం. నమస్తే.